భారతీయ జనతా పార్టీ ఆలూరు మండల కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గిరీష్ గారికి, అలాగే సూర శ్రీకాంత్ గారికి, సూర రమేష్ గారికి, బండరి యాదగిరి గారికి, మహేష్ గారికి, సురేష్ గారికి, అలాగే శ్రీకాంత్ శ్రీకాంత్ పీర్ సింగ్ గారికి నా యొక్క నమస్సుమాంజలి. అలాగే ముఖ్యంగా ఈ కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి ఊర్ల నుంచి, గ్రామ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్త మిత్రులందరికీ నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తాను. భారతీయ జనతా పార్టీ ఏదైతే జాతీయ కార్యవర్గ సమావేశం అనంతరం రాష్ట్ర కార్యవర్గ సమావేశం, రాష్ట్ర కార్యవర్గ సమావేశం అనంతరం జిల్లా కార్యవర్గ సమావేశం, జిల్లా కార్యవర్గ సమావేశం అనంతరం మండల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం మూడు నెలలకు ఒకసారి జరిగేటువంటి తంతు ఇది. ఎందుకు అనంటే కార్యకర్తల్ని మూడు నెలలకు ఒకసారి కలుసుకొని కార్యకర్తల యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా వారికి అండగా ఉండాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క సిస్టమ్ ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీలో నాయకులు ఉండరు, ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ అంటేనే ఒక సైద్ధాంతిక సిద్ధాంతంతో, ఒక ఐడియాలజీతోని ముందుకు వచ్చినటువంటి పార్టీ. ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, సైద్ధాంతిక సిద్ధాంతం ఏంది అని అంటే పవర్ పాలిటిక్స్. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త పవర్ పాలిటిక్స్ కాదు, భారత మాత యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి, భారత మాత యొక్క ప్రాబల్యాన్ని ఈ ప్రపంచానికి చూపడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కృషి చేస్తుండనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఏదైతే జాతీయవాదం అనే వాదాన్ని జాతీయవాదం అనే వాదాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేసేటువంటి కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త. అనేక మంది అంటారు, అరే భారతీయ జనతా పార్టీ అంటే హిందుత్వ ఐడియాలజీ. భారతీయ జనతా పార్టీ అంటే హిందుత్వ ఐడియాలజీ కాదు, భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల కోసం, హక్కుల కోసం పోరాడేటువంటి ఐడియాలజీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అనేక మంది ఏదైతే ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఏదైతే భా భారతీయ జనతా పార్టీని విమర్శిస్తూ ఉంటారు, మీరు హిందుత్వ ఐడియాలజీ కోసం పనిచేస్తారని. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా ఒకరిని క్రిటిసైజ్ చేయదు. ఇంతకుముందు మీకు చెప్పిన ఎవరిని కూడా ఏ కులాన్నో ఏ మతాన్నో క్రిటిసైజ్ చేయదు. కానీ భారతీయ జనతా పార్టీ మీద గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఒక అస్త్రాన్ని విసురుతుంది. ఏమని విసురుతుంది? రాబోయే రోజులలో రిజర్వేషన్లు అనే అంశాన్ని ప్రభావితం చేస్తుంది భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని అనేక మంది తెలియజేసిర్రు. మొన్న ఎలక్షన్స్లో కూడా లబ్ధి పొందాలని చూసిండ్రు, మన దగ్గర లబ్ధి పొందలేరు. కానీ ఏదైతే భారతీయ జనతా పార్టీ కంచుకోటలైనటువంటి నార్త్ ఇండియా ఏదైతే ఉందో, ఉత్తరప్రదేశ్లో, ఏదైతే మధ్యప్రదేశ్లో, ఏదైతే మహారాష్ట్రలో, అటువంటి ప్రదేశాలలో ఈ యొక్క అస్త్రాన్ని వాళ్ళు వారిండ్రు. ఆ అస్త్రంతో ప్రయోజనం కూడా పొందిండ్రు. అందుకే మనకు కొన్ని సీట్లు తగ్గిందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా.
ఏదైతే దాని విషయంలో మనము రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా వాళ్ళని ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీకు కొన్ని విషయాలు చెప్తా. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా దళితులను కానీ, ఎస్టీలను కానీ, బీసీలను కానీ ఓటు బ్యాంక్ రాజకీయాల్లో చూడలేదు. వారిని కూడా ఈ భారతదేశంలో లో అన్నదమ్ముల లెక్కను చూసింది. వారు కూడా అప్లిఫ్ట్ కావాలని భారతీయ జనతా పార్టీ చూసింది తప్పితే ఏ రోజు కూడా రాజ్యాంగాన్ని గురించి వ్యతిరేకంగా, బా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ మాట్లాడలేదు, మాట్లాడపోదు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా శ్యామా ప్రసాద్ ముఖర్జీ కానివ్వండి, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానివ్వండి, స్వామి వివేకానంద కానివ్వండి, ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ కాని గారు కానివ్వండి, వారి యొక్క ఐడియాలజీని తీసుకుపోయేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ తప్పితే వేరే పార్టీ కానే కాదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఏదైతే రాజ్యాంగం విషయంలో ఏమని చెప్పిండ్రు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. మనం వచ్చి ఒక రెండు నెలలు అయిందో అధికారంలోకి వచ్చి, మళ్ళీ భారత రాజ్యాంగాన్ని ఎవరు మార్చిండ్రన్న? భారత రాజ్యాంగాన్ని మార్చినామన్న? ఈరోజు నరేంద్ర మోడీ గారు, ముఖ్యంగా స్వయం సేవకుగా ఎదిగినటువంటి నయ నరేంద్ర మోడీ గారు అనేక మార్లు చెప్పారు. ఏమని చెప్పిండ్రు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసిర్రు కాబట్టే ఒక చాయ్ వాళ్ళను, ఒక బీసీ బిడ్డను ఈరోజు ప్రధానమంత్రిగా ఉండగలిగానని చెప్పిండనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంత సుస్పష్టంగా ఏ నాయకుడు కూడా చెప్పుకోలేని వంటి పరిస్థితి ఈ భారతదేశంలో ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే బాబాసాహెబ్ గారి యొక్క ఆలోచనను తీసుకుపోయినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుందో డెబ్బై ఐదు సార్లు డెబ్బై ఐదు సార్లు రాజ్యాంగాన్ని మార్చింది కాంగ్రెస్ పార్టీ. ఏదైతే ఎమర్జెన్సీ అనే అస్త్రాన్ని ఉపయోగించి ఏదైతే హక్కులను, భారతదేశ పౌరుల హక్కులను అణచివేసింది భారత కాంగ్రెస్ పార్టీ. ఏదైతే ఎమర్జెన్సీ పెట్టి రాజ్యాంగాన్ని రద్దు చేసింది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మీరు ఇక్కడే ఒక విషయాన్ని ఆలోచించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ ప్రకారం మనం ఓట్లేసినాం, ఓట్లు వేయించినాం, ఈడ ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? నియోజకవర్గ ఇన్ఛార్జ్ల పేరుతోని గ్రామాలలో దండయాత్ర చేస్తుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అది నడవనీయం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. బెటా బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడతాం, దానికోసం అవసరమైతే ప్రాణాలను బలి పెడతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మీరా మాట్లాడేది ఎవరు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అనే విషయాన్ని అడుగుతా ఉన్నా. ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జ్లకు ఏ రాజ్యాంగంలో ఎక్కడ రాసిండ్రో ఏ పేజో చెప్తే నేను నాలాంటి వాళ్ళం కానీ ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం చదువుకొని మన నియోజకవర్గ ఇన్ఛార్జ్లకు అంత మర్యాద చేస్తామనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నా. ఎవరు మీరు అనే విషయాన్ని అడుగుతా ఉన్నా. బాజాప్తా ఇక్కడ ప్రజలు కాదని మాకు ఓట్లేసిండ్రు కాబట్టి గెలిచినాం. కాబట్టి వారి ప్రయోజనాలకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ల పేరు మీద అడ్డొస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. భారతీయ జనతా పార్టీ బెటా ఇది. నక్సలైట్ పరి ఉద్యమానికి భయపడలే, నేను ఇంతకుముందు చెప్పిన కమ్యూనిస్ట్ ఉద్యమాలకే భయపడలే, మీకు భయపడే ఆలోచన లేదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి తిరుగుబాటు చాలైతే ఊరుకునే ప్రసక్తి లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల జోలికి వస్తే మాత్రం ఊరు.